ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. The most requested video అండి. చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారండి, అక్క మేము అఖండ దీపం పెట్టుకున్నాము, అఖండ దీపం పెట్టుకునేటప్పుడు ఒత్తి అనేది నిండుకుంటుంది అక్క, వేరే ఒత్తు వేసేటప్పుడు భయంగా ఉంది, ఎలా వెయ్యాలక్క అని అడుగుతున్నారు. ఎలా మళ్ళీ ఒత్తి వెయ్యాలి అని అడుగుతున్నారు. ఆల్రెడీ వాళ్ళకి నేను రిప్లై ఇచ్చాను, కానీ నా ఒత్తి కూడా నిండుకుంటుందండి. అందుకోసం నేను కూడా వీడియో చేసి పెడితే కొంతమంది నేర్చుకుంటారు కదా తెలియని వాళ్ళు అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఇది తెలియని వాళ్ళకి మాత్రమేనండి, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయవచ్చు, ఓకేనా? అయితే అఖండ దీపం మనం ఒత్తి మార్చేటప్పుడు మనం శుద్ధిగా ఉండాలి. అంటే బాత్రూమ్కి వెళ్ళామనుకోండి, ఖచ్చితంగా స్నానం చేయండి. బాత్రూమ్కి వెళ్ళలేదనుకోండి, చక్కగా కాళ్ళు చేతులు నోరు కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత ఒక్కసారి అఖండ దీపానికి అక్షంతలు వేసి నమస్కారం చేసుకొని మొక్కండి. అమ్మ ఒత్తి మారుస్తున్నాను, ఇప్పుడు వరకు ఎలా నిరంతరంగా వెలిగావో మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ నిరంతరంగా ఈ 9 రోజులు అమ్మ దగ్గర నిరంతరంగా వెలుగు అని మనం ఒక్కసారి ఆ అఖండ దీపాంతో చెప్పుకోవాలన్నమాట. నేను అలాగే చెప్పుకుంటానండి. తరువాత ఒత్తులైనవి మనం ఒక రెండో మూడో తెచ్చుకుంటాం కదా, అవి నూనెలో మీరు నానబెట్టుకుంటే బాగా కాలుతాయి. నేను ఇక్కడ డైరెక్ట్గా వేసేసానండి. ఇక్కడ మనం వేసేటప్పుడు చూడండి, నా ఒత్తి అయితే చివరి భాగంకి వచ్చేసింది. కాసేపు వెలుగుతుంది, అంటే సాయంత్రం వరకు వెలుగుతుంది. కానీ టెన్షన్ ఎందుకు అని ముందే నేను తీసేసానండి. చివరి వరకు ఎందుకు ఉంచుకోవడం, కొంచెం ఉంటే సరిపోతుంది కదా అని. ఇగోండి, చక్కగా మనము ఈ నూనెలో వేసిన తర్వాత మనము ఆ చివరి భాగం ఉంటుంది కదండి, ఆ చివరి భాగం అనేది గట్టిగా నలపాలండి చేతితో. నలిపామనుకోండి పెద్దగా వెలుతురు, అంటే నలపకుండా అలా కంటిన్యూగా వెలిగించేసామనుకో పెద్ద మంటలాగా వచ్చేస్తుందండి, పొగలాగా వచ్చేసి తొందరగా మనకి ఇది అవుతుందనమాట, వెలిగిపోతుందనమాట. అందుకోసం మనం ఆ చివరి భాగం అనమాట గట్టిగా నలిపామనుకోండి చేయితో, నలిపేటప్పుడు అది నిరంతరంగా నీట్గా వెలుగుతుందనమాట. అప్పుడు మనము ఈ పక్కన పెట్టుకోవాలి. అఖండ దీపం వెలిగేటప్పుడే ఇది కూడా వెలిగించుకోవాలి. అది మనము ఆర్పిన తర్వాత ఇది అంటే అది కొండెక్కిపోయిన తర్వాత కొండెక్కించిన తర్వాత ఇది వెలిగించుకోకూడదు ఫ్రెండ్స్, ఓకేనా? మనము ముందుగా అది వెలిగేటప్పుడే ఇంకొకటి మనం వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత ఇప్పుడు మనము ఏ స్థానంలో అయితే అఖండ ఒత్తి వేసామో ఆ స్థానానికి ఈ ఒత్తి అనేది తీసుకువెళ్ళాలి. చూడండి, అక్కడ కొంచెం అంటే అది ఎంత నేను పుల్లతో తీసినా సరే రావట్లేదండి, వదిలేసాను. ఒత్తి వేస్తే అదే సెట్ అయిపోతుంది అని. ఇగోండి, కరెక్ట్గా మళ్ళీ మనం అదే స్థానంలో ఈ అఖండ దీపాన్ని ఆ ఒత్తిని పెట్టేసుకోవాలి. ఇది చక్కగా మనం నూనెలోకి జారేసుకోవాలి. అంతేనండి ఒత్తి మార్చడం. మనకి అప్పుడు అఖండ దీపము అక్కడి నుంచి కంటిన్యూ అయిపోతుందనమాట. చూసారా, రెండు దీపాలు మనం ఆ దీపం ఉండేటప్పుడు ఈ దీపం అయితే వెలిగించుకోవాలి. ఆ తర్వాత ఈ దీపము, ఈ ఒత్తు ఉంది కదండి, సగభాగం ఒత్తి కొంచెము, అది ఎక్కడ పడితే అక్కడ పడి వద్దండి. చక్కగా మట్టి ప్రమిదలో ఒక కర్పూరం వేసి వెలిగించేయండి, చక్కగా వెలిగిపోతుంది. ఆ పొగ చాలా మంచిదండి, ఇంట్లో నెగిటివ్ అనేది పోతుందండి. ఆ తర్వాత మనము ఆ బూడిదనేది మనం చెట్టు పొదల్లో పోసి వచ్చండి, పెట్టివచ్చు. ఎంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.